హాయ్ అండి, welcome back to my channel. ఈ మధ్య నా న్యూ శారీ కలెక్షన్ అన్నమాట అండి. ఇదిగోండి, ఇదైతే ప్యూర్ సెమీ గద్వాల్ శారీ అండి. నాకెందుకో గద్వాల్ శారీస్ అన్నా ఇట్లా అంచు శారీస్ అన్నా చాలా ఇష్టపడతానండి. దీన్ని అయితే నేను కొన్ని చూపిస్తాను. ఫస్ట్ ఇది కూడా ఒకటి చెప్పాలండి, నేనైతే ప్యూరు పింక్ పెట్టానండి ఆన్లైన్లో, కానీ మనకి మెజంతా పింక్ వచ్చిందనమాట. పర్లేదు, నో ప్రాబ్లం, బాగానే ఉంది. ఫస్ట్ శారీ మొత్తం ఇలా బుటీస్ వచ్చింది. ఇది చిన్న బార్డరు, ఇది పై బార్డరు శారీ. ఇదిగోండి, ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది పళ్ళు అన్నమాట. ఈ శారీ అయితే నేను శ్రేష్ఠ కలెక్షన్స్లో తీసుకున్నానండి. చూస్తూ ఉంటాను నేను, అందులో బుక్ చేశాను అన్నమాట. కాస్ట్ కూడా బాగానే పడిందండి. ఎంతో గెస్ చేసి నాకైతే కామెంట్స్లో చెప్పండి. నా సజెషన్ ఒకటండి, ఇట్లా కొంచెం పెద్ద అమౌంట్ పెట్టేటప్పుడు మనకు లైవ్ డైరెక్ట్ షాప్కి వెళ్ళే ఆప్షన్ ఉంటే వెళ్ళి తీసుకునేది బెస్ట్ అన్నమాట. మనకి లైవ్లో ఒక్క రకంగా కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, నేను ఇది ప్యూర్ పింక్ పెట్టాను, నాకైతే మెజంతా పింక్ వచ్చింది. మనం కొద్ది కాస్ట్ ఎక్కువ పెట్టినప్పుడు మనకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు కదా. మనకు అవైలబుల్ ఉంటే పెద్ద అమౌంట్ పెట్టినప్పుడు షాప్కి వెళ్ళి తీసుకుంటేనే బెస్ట్ అనిపించిందండి. ఈ చీర కొన్న తర్వాత నాకు వచ్చిన అనుభవం అది. అవునా కాదా కామెంట్ చేయండి. కానీ ఇది కూడా పర్వాలేదు, ఇంకా కొంచెం ఇదిగా వచ్చింటే ఇంకా బాధ అనిపించేదండి. కాస్ట్ అయితే టూ నైంటీ నైన్ పడిందండి. పడడం కాదు, అంత అమౌంట్ పే చేసాము. ఈ శారీ అయితే వచ్చింది ప్యూర్ సెమీ గద్వాల్ అన్నమాట. ఇదన్నమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది చూపించడానికి కూడా రీజన్ అదేనండి, కొద్ది కా ఎక్కువ అమౌంట్ పెట్టేటప్పుడు మనం షాప్కి వెళ్ళి చూసి మనకు నచ్చి తీసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది కదండి. శారీ అండి, ఇదిగోండి సేమ్ ఇది కూడా శ్రేష్ఠ కలెక్షన్స్లోనే తీసుకున్నాను. కాకపోతే త్రీ మంత్స్ అయిపోయిందిలేండి. ఫస్ట్ నేను ఆన్లైన్లో బుక్ చేయడం అంటూ ఇదే అన్నమాట. నేను చాలా తక్కువ అండి ఆన్లైన్లో బుక్ చేయడము. మా పిల్లలు ఏదైనా పెడుతుంటారు కానీ నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. ఏది కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కడైనా షాప్కి వెళ్ళే తీసుకుంటూ ఉంటాను. ఈ మధ్యనే ఆన్లైన్ షాపింగ్ అలవాటు పడ్డాము, కానీ వద్దనిపించేసిందండి. చూపిస్తా చూడండి, ఇదైతే నాకు ఈ బార్డర్ నచ్చి తీసుకున్నా. చెప్పాను కదండి, ఇట్లా టెంపుల్ బార్డర్స్ ఇలా హెవీ లేకుండా ఇలా సింపుల్గా వచ్చింటే చాలా ఇష్టపడతాను అనమాట. కానీ వచ్చిన తర్వాత చూశానంటే క్లాత్ మాత్రం మినమినా డబుల్ క్లాత్ లాగా ఉందండి. పోన్లే కాస్ట్ కూడా తక్కువే పడింది అన్నట్లు సర్దుకునేసాను. ఇంకోండి, ఈ విధంగా మధ్య మధ్యలో అంతా బుటీస్ వచ్చింది. శారీ మొత్తము బుటీస్ ఉంది. పళ్ళు అన్నమాట, చూసారా పళ్ళు.
పళ్ళు, దీనికి పళ్ళు పళ్ళు సేమ్ బ్లౌజు. బ్లౌజ్ అయితే నేను కుట్టి దలుచుకోలేదండి, ఎబ్బెట్టుగా ఉంటుంది అన్నట్టు నేనైతే ఫాల్స్ మాత్రం కుట్టాడు పెట్టాను. చూసారా, బ్లౌజు బ్లౌజ్ అయితే పక్కన పెట్టాను. ఈ క్లాత్ అయితే తీసుకున్నానండి ఈ శారీకి. ఇది బాగుంటుందా లేదా కామెంట్ చేయండి. కుట్టివ్వమంటారా లేదంటే వేరేదే కుట్టించుకోండి అదేం బాగోలేదంటారా, నాకైతే కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. ఇదైతే పక్కన పెట్టేస్తున్నా, అస్సలు ఇది కుట్టి దలుచుకోలేదు. దీన్ని అయితే చెప్పండి. ఇంట్లో ఉన్నిందండి క్లాత్, ఎప్పుడో తీసి వేశాను. టిష్యూ క్లాత్ అన్నమాట ఇది. టిష్యూ బాగానే ఉంది. ఇది కుట్టించేసి కొట్టే కడదాంలే అనుకుంటూ ఉన్నా, కట్టమంటారా లేదంటే వేరే తీసుకోమంటారా, ఇదే కుట్టించుకోండి బాగానే ఉంటుందంటారా, నాకైతే కామెంట్స్ తెలపండి. ఇదిగోండి పీసు, టిష్యూ పీసు శారీ అయితే ఇదన్నమాట. రెండు కూడా నేనైతే శ్రేష్ఠ కలెక్షన్స్లోనే తీసుకున్నాను. అయితే మింత్రాలో తీసుకున్న శారీ అండి. మా అమ్మాయి బుక్ చేసింది, అక్కడ హాస్టల్ నుండి బుక్ చేసింది అనమాట. ఇది కూడా సాటిస్ఫాక్షన్ లేదండి నాకైతే. ఇంక ఇవన్నీ చూసిన తర్వాత అస్సలు ఆన్లైన్ షాపింగే వద్దు అనిపించిందండి. మీలో ఎంతమందికి ఇష్టం ఉండదు ఆన్లైన్ షాపింగు? నాకైతే కామెంట్ చేయండి. నాకైతే వద్దు ఇంకా అనిపించింది. మనము చూసే కుక్కలాగా ఉంటుంది. ఆల్రెడీ ఒక్క శారీ అయితే రిటర్న్ పెట్టేశాము. ఇంక ఇదైతే ఉండిపోనీలే మమ్మీ, డైలీ వేర్ కదా యూజ్ చేసే అన్నదండి. సర్లే మా అమ్మాయి ఏదో సాటిస్ఫాక్షన్ అని నేను కూడా పెట్టేసుకున్నాను. మనకు చూపించేది ఒకలాగుంటుంది, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఒకలాగుంటుందండి. క్లాత్ చూడండి ఎలా ఉందో, అస్సలు బాగోలేదండి. ఏం చేద్దాం ఇంకైతే వద్దులే అన్నట్టు డైలీ వేర్ కదా వాడేద్దాంలే అన్నట్టు ఈ శారీ అండి. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ పార్టు, బ్లౌజ్ అన్నమాట. ఇది పళ్ళు, పళ్ళు కింద టజిల్స్ కూడా ఇచ్చారు. ఇంత సెగ ఉంటుంది, కట్టుకొని కూడా చూపించింటారు. అబ్బా ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్ అనమాట. ఇంకా పెట్టనులే మమ్మీ, అసలు నాకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ లేదు అనిందండి మా అమ్మాయి కూడా. ఇదిగోండి ఈ శారీ అన్నమాట. ఇదైతే డైలీ వేరే అండి, కట్టేస్తాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. అవునండి, ఆన్లైన్ మోసము. మోసం అంటే మనకు చూపించేది ఒకలాగా ఉంటుంది, ఇంటికి వస్తువు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకలాగా ఉంటుంది. అది ఫస్ట్ అండి. అమౌంట్ గురించి పక్కన పెడితే నేను అబ్జర్వ్ చేసింది అదనమాట ఆన్లైన్ షాపింగ్లో. ఇది ఈ మధ్య నేను వన్ మంత్ లోపు తీసుకున్న న్యూ కలెక్షన్ అండి. ఇదిగోండి, ఇదైతే ఇంక పక్కన పెట్టేస్తున్నా.
ఇంకా ఈ శారీ అండి, ఏంటి ఒకే రకమని కూడా అనద్దు. ఇదైతే నేను ఫాల్స్లు స్టిచ్చింగ్ అప్పుడు కూడా ఇల్లు చూపించాను చూడండి, అన్న వాళ్ళ అమ్మాయి అక్కడ ఉంటుందనేసి తను స్టిచ్ చేస్తుంది, శారీస్ కూడా అమ్ముతుంటుందండి. ఎందుకో నిన్న అక్కడికి వెళ్ళాను అన్నమాట. ఏంది నాన్న ఈ శారీ ఏదో పెద్ద వెరైటీగా బాగుంది అంటే సర్లే తీసుకెళ్ళి అత్త అని ఇచ్చింది, పంపించింది. వద్దురా ఏం పెద్దగా నాకు నచ్చలేదంటే బాగుంటుంది అత్త, నీకు వైట్గా ఉండే వాళ్ళకి బాగుంటుంది. కానీ ఇది ఇక్కడ గమనించండి, ఇది డబుల్ క్లాత్ అన్నమాట. చూసారా, ఇది డబుల్ క్లాత్, ఇదే పీసు, ఇది సింగిల్ క్లాత్ అండి. గమనించండి, ఇక్కడ సింగిల్ నేత, సింగిల్ క్లాత్. బాగుంటుందిలే తీసుకెళ్ళేస్తా, ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్లకి అలా వాడేయు కట్టేసేయని తనే బలవంతంగా ఇచ్చి పంపించింది అన్నమాట. ఇదిగోండి, ఇది పళ్ళు పార్టు బాగా క్లియర్గా చూపిస్తాను, ఒక్క నిమిషము. వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇదైతే పచ్చ కాదండి, పికాక్ కలర్ అన్నమాట. నెమలి కంఠం కలర్ అంటారు చూడండి, అదన్నమాట. దీనికైతే బార్డర్ లేదు, మొత్తం ఇలానే వచ్చింది. బాగుంటుందిలే తీసుకెళ్ళొత్తా చిన్న చిన్న ఫంక్షన్లకు అలా కట్టుకోవాల్సిన తను బలవంతంగా ఇచ్చి పంపించింది అన్నమాట. సరేలే నాకు కూడా ఏదో కొంచెం అలా నచ్చింది, ఇది కలనేత కాదు, సింగిల్ కలరు, సింగిల్ నేత మిక్స్డ్ కాదని సరేలే అన్నట్టు తీసుకొచ్చాను అన్నమాట. అది ఎందుకు వెళ్ళానంటే మాకు శ్రీమంతం ఉన్నిందండి, శ్రీమంతం శారీ కోసం వెళ్ళాను. అట్లనే ఇది కూడా తీసుకొచ్చాను. ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అలా డైలీ వేర్ శారీస్ కానీ ఏదైనా నాకు నచ్చితే తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. అట్లని ఫ్రీగా ఏం తెచ్చుకోనండి, మళ్ళీ అట్లా కూడా అనేది ఏదో ఫ్రీగా వస్తే తీసేసుకుంటారని అట్లేం లేదు. కాకపోతే మా అమ్మాయి కాబట్టి నాకు నచ్చింది, కొద్ది సజెషన్ ఇస్తూ ఉంటుంది, ఇది బాగుంటుంది అత్త ఇది అనేసి. ఎలా ఉందో చెప్పండి. ఇదైతే గ్రీన్ అయితే కాదు, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో మధ్యలో అంతా ఇట్లా బుటీస్ అన్నమాట, ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్, ఇలా ఇవి చిన్నవి ఇవి కూడా వచ్చాయి. ఇంకా పళ్ళు అండి, పళ్ళు అయితే బాగా నచ్చిందన్న నాకు శారీ కంటే కూడా. కలరు ప్యూర్ మెరూన్ కలరు, ఈ కలర్ ఎవరికైనా భలే సెట్ అవుతుంది కదండి, బాగుంటుంది కూడా. బ్లౌజులు కూడా చాలా బాగుంటాయి కదా, మ్యాక్సిమం దేనికైనా సెట్ అయిపోతుంటాయి. ఇది పళ్ళు, ఇంకా బ్లౌజ్ కూడానండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి, చాలా స్టిఫ్గా ఉంది, మిక్స్డ్ కాదు కాబట్టి బ్లౌజ్ కూడా బాగా నచ్చిందండి నాకు. చీర కంటే కూడా బ్లౌజు పళ్ళు బాగా నచ్చింది అనమాట. సరేలే తీసేసుకున్నాము, ఎన్నో చీరలు ఇలా ఉన్నాయి, ఏదో మిస్ అవుతుంటాయి కదా, ఇలా కట్టేద్దాంలే ఒక మూడు నాలుగు సార్లు వాడుకుంటే అయిపోద్దిలే అన్నట్టు ఇలా తీసుకొని వచ్చాను. ఎలా ఉందో చెప్పండి. దీనికైతే బార్డర్ లేదండి. ఉంటుందో గెస్ చేసి చెప్పండి. ఇంకా మా అమ్మాయి దగ్గరే తీసుకున్నాను కాబట్టి నేనైతే కాస్ట్ అయితే చెప్పడం లేదండి, ఎంత ఉంటుందో మీరు గెస్ చేసి చెప్పండి. వీటిల్లో నాకు నచ్చింది మెయిన్గా పళ్ళు, బ్లౌజ్ అయితే నచ్చి తీసుకున్నానండి.
ఇవేనండి నేను ఈ మధ్య కొన్న శారీస్, అంటే వన్ మంత్ లోపు అన్నమాట.
హ్మ్.
ఇంతవరకు యూజ్ చేయలేదు. ఇది మాత్రం ఫాల్స్ కుట్టించాను. ఇవంతా కూడా ఇంకా అట్లనే ఉన్నాయి. ఓకే అండి, ఇందులో ఏది నచ్చింది, ఆన్‌లైన్ షాపింగ్ బెస్టా, ఆన్‌లైన్ షాపింగ్లో కూడా ఏది మంచిగా ఉంటుంది, మనకు చూసింది చూసినట్లు వచ్చే ఛానల్ ఏదైనా ఉంటే ఛానల్ కాదండి, ఆన్‌లైన్ షాపింగ్ ఉంటే కూడా నాకు కామెంట్స్లో తెలపండి. మా అమ్మాయి ఎప్పుడైనా అలా మా అమ్మాయికి ఇంట్రెస్ట్ అన్నమాట, బుక్ చేస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇంతేను. ఇందులో ఏ శారీ బాగుందో కూడా నాకైతే కామెంట్స్లో తెలపండి. నాకైతే ఈ శారీ ఇట్లా గద్వాల శారీస్ ఇవి బాగా నచ్చుతాయి అన్నమాట.
నీకు ఆ నాలుగిట్లో ఒక శారీ చెప్పు, ఏది నచ్చిందో?
నాకు ఇదే నచ్చింది.
ఏది?
ఇది ఇందులో కూడా ఇది నచ్చింది. ఇందులో పళ్ళు బ్లౌజు నచ్చింది. నాలుగు శారీస్లో ఏ శారీ బాగుందో నాకైతే ఖచ్చితంగా కామెంట్స్లో తెలపండి.
హ్మ్.
నెక్స్ట్ నా పట్టు శారీ కలెక్షన్ కూడా చూపిస్తాను. ఏంటి పెద్ద వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే మా అమ్మాయి హాస్టల్లో ఉంటుంది కదా, తను వచ్చినప్పుడే పెద్ద వీడియోస్ పెడుతుంటాను. మిగతా చిన్న షార్ట్లు అయితే నేనే తీసేసుకుంటుంటానండి. అది విషయం అన్నమాట. ఓకే బాయ్ అండి. నెక్స్ట్ పట్టు శారీ కలెక్షన్ చూపిస్తాను.